మెగా ఫ్యామిలీలో మంచి కటౌట్ ఉన్న హీరోల్లో వరుణ్ తేజ్ ఒకడు. ముకుంద సినిమాతో టాలీవుడ్లోకి వరుణ్ తేజ్ ఎంట్రీ ఇచ్చాడు. అక్కడి నుంచి అతడి ప్రయాణం భిన్నంగానే సాగుతోంది. హీరోయిన్ డామినేషన్ ఉన్న ఫిదా, పక్కా ప్రేమ కథ, తొలి ప్రేమ లాంటి సినిమాలతో మెప్పించిన వరుణ్ ఘన విజయాలను అందుకున్నాడు. సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్తో కలిసి చేసిన సినిమా ఎఫ్ టూ కూడా మంచి ఫలితాన్నే ఇచ్చింది. ఈ విజయాలతో Varun Tej star hero range అందుకుంటాడని అంతా అంచనా వేశారు. కానీ ఆ తర్వాత సరైన సినిమాలు ఎంచుకోకపోవడంతో వరుణ్ తేజ్ కెరీర్ తిరోగమనంలో పయనిస్తోంది. రెండేళ్లుగా వరుణ్ కెరీర్ పతనం వైపు ప్రయాణిస్తోంది. తన ఫ్యాన్ ఫాలోయింగ్, మార్కెట్ అంతా కరిగిపోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. గని సినిమా వరుణ్ కెరీర్కు పెద్ద బ్రేకే వేసింది. ఈ సినిమా నుంచి అతడికి అన్నీ ఎదురుదెబ్బలే తగులుతున్నాయి. ఇప్పుడు ఈ కోవలోకి operation valentine సినిమా కూడా చేరిపోయింది. ఇది ఒక యాక్షన్ థ్రిల్లర్ సినిమా. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పుల్వామా దాడి నేపథ్యంలోనే ఇది రూపొందింది. కథ గొప్పగా ఉందని ప్రచారం జరగడంతో ఖచ్చితంగా ఈ సినిమా చూడాలన్న ఆసక్తి రేపింది. పైగా ఎయిర్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో మన తెలుగులో రావడం ఇదే మొట్టమొదటి సినిమా కావడం మరో ప్లస్ పాయింట్. దీంతో ఈ సినిమా ఖచ్చితంగా ప్రేక్షకుల్ని మెప్పిస్తుందని, బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తుందని బాక్సాఫీస్ పండితులు అంచనాలు వేశారు. వరుణ్ తేజ్ ఎంతో కష్టపడి నెల రోజులకు పైగా operation valentine సినిమాకు ప్రమోషన్లు చేసినా ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయలేకపోయాడు. దీంతో ఈ సినిమాకు మినిమం ఓపెనింగ్స్ కూడా రాలేదు. తొలి రోజే థియేటర్లు ఖాళీగా కనిపించాయి. టాక్ కూడా అంతంత మాత్రంగానే ఉండటంతో సినిమాకు ఆక్యుపెన్సీలు పెరగలేదు. తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో కేవలం ఎనభై లక్షల షేర్ మాత్రమే రాబట్టిందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. అటు వీకెండ్లో కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయిన సినిమా సోమవారం నుంచి తిరుగుటపా కట్టేసింది. మూడు రోజుల థియేట్రికల్ రన్ ముగిసేసరికి ఈ సినిమా ఆల్మోస్ట్ దుకాణం ఎత్తేసే స్టేజ్కి చేరుకుంది. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం తొలి రోజు వరల్డ్ వైడ్గా ఒక కోటి ఇరవై లక్షల షేరు వసూలు రాబట్టిన ఈ సినిమా రెండో రోజు తొంభై ఐదు లక్షల షేరు, మూడో రోజు డెబ్భై లక్షల వసూళ్లను మాత్రమే నమోదు చేయగలిగింది. అంటే మొత్తం మూడు రోజుల్లో ఇది వరల్డ్ వైడ్గా కేవలం ఒక కోటి అరవై ఐదు లక్షల షేరు మాత్రమే కలెక్ట్ చేసింది.
వరుణ్ తేజ్ లాంటి medium range hero cinema first వీకెండ్లో ఇంత తక్కువ కలెక్షన్లు రాబట్టడం నిజంగా అవమానకరం. ఈ సినిమాకు ప్రేక్షకులు రాకపోవడంతో దాదాపు చాలా చోట్ల షోలను రద్దు చేయడం కూడా జరిగింది. కొన్ని థియేటర్లలో అయితే ఈ సినిమాను తీసి వేరే సినిమాను కూడా ప్రదర్శించారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమా రెండు నుంచి రెండున్నర కోట్ల షేరుతో దుకాణం సర్దేసేలాగా ఉంది. ఇదే నిజమైతే దారుణ ఫలితం సాధించిన మీడియం రేంజ్ హీరో సినిమాగా operation valentine టాలీవుడ్ చరిత్రలోనే అత్యంత చెత్త రికార్డు నమోదు చేసినట్లవుతుంది. రిలీజ్కు ముందు ఈ మూవీకి పదిహేడు కోట్ల అరవై లక్షల రూపాయల ఫ్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. దీంతో నష్టాల పరంగా కూడా ఈ సినిమా అతిపెద్ద డిజాస్టర్ల జాబితాలోకి చేరడం ఖాయంగా కనిపిస్తోంది. పదిహేను కోట్లకు పైగా భారీ నష్టాలు మిగిల్చి క్వాడ్రఫుల్ డిజాస్టర్గా నిలుస్తుంది. ఓవరాల్గా వరుస ఫెయిల్యూర్లు వరుణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ మార్కెట్ను బాగానే దెబ్బతీశాయని స్పష్టమవుతోంది. వైవిధ్యమైన పాత్రలు, కథలు చేయడం ఓకే గాని బాక్సాఫీస్ దగ్గర ఏది వర్కౌట్ అవుతుందో వరుణ్ తేజ్ ఇప్పటికైనా సరిచూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.